ఈరోజు ప్రపంచ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని సమాజంలో యువతను మత్తు పదార్థాలకు అలవాటు కాకుండా, బానిసలు కాకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరిది, ప్రభుత్వాన్ని కూడా పూర్తి బాధ్యత. మత్తు పదార్థాల ఉత్పత్తి ఒక చోట జరిగినప్పుడు ఆ చోట దాన్ని వినియోగించకుండా బహిరంగ పర ప్రదేశాల్లో అంటే క్లబ్బుల్లో, రేవ్ పార్టీల్లో, పబ్బులలో విరివిగా ఇది దొరుకుతుంది. అంటే ఉత్పత్తి జరిగిన చోట నుంచి జనవాసాలకు రాగలుగుతుంది అంటే ఆ దానిని నియంత్రించి నివారించడం వలన ఈ యువతకు ఆ మత్తు పదార్థాలను అందకుండా నియంత్రించగలిగినట్టయితే, ఆ ఉత్పత్తిని నియంత్రించగలిగినట్టయితే యావత్ దేశంలో యువత ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ మహానగరంలో గంజాయి, మత్తు పదార్థాలు, డ్రగ్స్ వంటివి విరిగా దొరుకుతున్న సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో రేవ్ పార్టీలో కూడా అది డ్రగ్స్ని వినియోగించినట్టు మనం వార్తా కథనాలు చూస్తూనే ఉన్నాం. ఒక ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే మన దేశంలో పంజాబ్ రాష్ట్రంలో అత్యధికంగా యువత మత్తుబారిన పడినట్టు మనం గణాంకాలు, సర్వేలు చెప్తున్నాయి. కనుక యావత్ భారతదేశంలో యువతను సన్మార్గంలో నడిపించి ఎలాంటి మత్తు పానీయాలకు బానిస కాకుండా చూడాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, సమాజం, అదేవిధంగా ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత. ఈ నియంత్రణను అన్ని కోణాల్లో ప్రత్యేకమైనటువంటి నిఘా కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రభుత్వం యువతను పెడదారిన పట్టకుండా చూడాల్సిన బాధ్యత ఉంది.